పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాల మండలం శాంతినగరం గ్రామంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు నష్టపోయిన పంట పొలాలను గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు పరిశీలించారు అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ రసం పీల్చే పురుగు వల్ల ఆ కుమరత పంట ఎండిపోవడం వలన రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు అని అధికారులు రైతులతో సమావేశాలు ఏర్పాటు చేసి నష్ట నివారణ చర్యలు తీసుకోవాలని తెలిపారు గత వైసిపి ప్రభుత్వంలో వ్యవసాయ రంగాన్ని పట్టించుకోలేదని కనీసం అధికారులతో సమీక్ష కూడా నిర్వహించలేదని ఎరపతినేని అన్నారు గత ప్రభుత్వం వేరు ఈ ప్రభుత్వం వేరని ఈ ప్రభుత్వం రైతులకు అండదండగా ఉంటుందని ఎరపతినేని స్పష్టం చేశారు గురజాల నియోజకవర్గంలో రైతుల సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నష్ట నివారణ చర్యలు మరియు నష్టం జరిగిన పైరుకి ప్రభుత్వం నుంచి సహాయం అందేలా చూస్తానని వారు తెలిపారు ఈరోజు రసం పెంచే పురుగు వల్ల పంట పంట మనం ఆకు ముడత అంతా కూడా నష్టం కూడా జరుగుతూ ఉంది సో ఈరోజు ఒకసారి మనం చూస్తే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళని కూడా యాక్టివ్గా మనం చెప్తా ఉన్నాం గ్రామాలకు వెళ్ళి రైతులతో సమావేశాలు ఏర్పాటు చేసి నష్ట నివారించి కూడా చేపట్టమని చెప్తా ఉన్నాం గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో మనం చూస్తే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ చాలా పనులు కూడా జరగలేదు గతంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం అధికారులు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతాంగానికి అనేక కార్యక్రమాలు చేశారు సబ్సిడీ మేము సబ్సిడీ మిల్లు కానీ అదేవిధంగా విత్తనాలు కానీ రైతు రథాలు ట్రాక్టర్లు కానీ తలపల్లి పంటలు కానీ అదేవిధంగా హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో కూడా చేశాను కానీ ఐదు సంవత్సరాలు ఈ డిపార్ట్మెంట్ని కనీసం సమీక్ష కూడా చేయలేదు సో అందుకని నేను అధికారులందరికీ చెప్తా ఉన్నాను గత ప్రభుత్వం వేరు ఈ ప్రభుత్వం వేరు ఇది రైతులకి ఆనందంగా ఉండే ప్రభుత్వం తప్పకుండా ఇలాంటి వాటిని మీరు క్షీత స్థాయిలో పర్యవేక్షించి ఇప్పటికప్పుడు రైతులను కూడా ఎడ్యుకేట్ చేసి చేపట్టండి ప్రస్తుతపరంగా రైతాంగానికి అన్ని విధాలుగా ఉపయోగపడే విధంగా ఆనందభుత్వం ఉంటుంది మళ్ళీ ద్వారాలోనే సమీక్ష చేసి ప్రభుత్వం దృష్టి కేసుకెళ్ళి ఇలాంటి భవిష్యత్తులో జరగకుండా అంటే వచ్చే సేదానికి ఇలాంటివి జరగడం ముందుగానే జగన్ చేయాలని అదేవిధంగా సాయిల్ టెస్ట్ కూడా చేసి దాన్ని కూడా అన్ని విధాలుగా దాన్ని కూడా చర్యలు చేస్తామని చెప్పి కూడా చెప్తా ఉన్నాం దీన్ని కూడా ఈరోజు ఉన్నతకాల దృష్టికి తీసుకెళ్ళి దీనికి కూడా నష్టం ఎవరి చేపట్టడం అదేవిధంగా నష్టం జరిగిన పైరికి ఏమన్నా